నమస్తే అండి అందరికీ. చూడండి, సంతోష్ పార్క్లా అంటే స్కూల్ ఉంది కదా, గ్రౌండ్లో మంచిగా ఎంజాయ్ చేసిండు. అంటే 3-4 సార్లు తోలుకపోయినాము. ఇంకా తోలుకపోయినాం కానీ నాకు తీయనికే, వీడియో తీయనికే ఎవరు లేకుండ్రి. చూడండి, వాళ్ళ నాన్న వచ్చిండు కదా మొన్న. వాళ్ళ నాన్న వచ్చినాక సాయంత్రం అయితే పోయినాము. పోయి నేను వీడియో తీస్తున్నా. ఇంకా చూడండి, పిల్లలందరూ అట్లా ఆడుకుంటుండ్రు కదా, సంతోష్ కూడా వాళ్ళు ఆడుకున్నట్లే నేను ఆడుకుంటా అని చూడండి ఎట్లా ఊగుతున్నాడు. అంటే అందరు ఎట్లా చేస్తారో తను అట్లా చేయాలని పోతాడు. చూడండి, అవి పట్టుకొని ఊగిండు కొంతసేపు. ఇంకా జారుబండ కాడికి అయితే వచ్చినాము. ఇంకా మెట్లు ఎక్కి వచ్చిండు. అంటే మేము పక్కలో ఉండాలి, మెట్లు ఎక్కి వచ్చిండు. ఇంకా మాకు కొంచెం భయం అన్నట్లు, ఇక ఆయన కూడా భయపడతాడని పక్కన నిలబడతాము. మళ్ళీ ఎక్కి వస్తున్నాడు చూడండి. మా మరదలు వచ్చింది, మా మరదలు తీసింది వీడియో, అందుకే నేను ఆడ నిలబడిన. మంచిగా ఎక్కి వస్తున్నాడు. వాళ్ళ నాన్న కూడా ఎంబడే ఉంటాడు చూడండి. అంటే 2-3 రోజులు తోలుకపోయినా కానీ నాకు ఒక్కదానికి చాలా ఇబ్బంది అవుతుంది. అంటే మా మరదలు, మా తమ్ముడు వాళ్ళందరూ ఉన్నారు కానీ వాళ్ళకి పట్టుకోవడానికి రాదన్నట్లు సంతోష్ని. చూడండి, ఆడ తాడులాగా ఉంది కదా, అది వేరే పిల్లలు ఎక్కుతుంటే ఫస్ట్ నేను తోలుకపోయినప్పుడు కూడా చూసిండు. ఎక్కుతా అంటే వద్దు నాన్న అని నేను ఎక్కిపియలేదు, నాకు భయం అవుతుంది అట్లా కింద పడతాడేమని. ఇంకా వాళ్ళ నాన్న వచ్చిండు కదా, వాళ్ళ నాన్న పట్టుకుంటాడని ధైర్యమే ఎక్కుతున్నాడు చూడండి. తాడు చూడండి ఎంత బాగా కాలు పెట్టి ఎంత మంచిగా ఎక్కుతున్నాడు, అసలు భయపడతలేడు సంతోష్ అయితే. చూడండి మంచిగా ఎక్కుతున్నాడు. 2 రోజులు తోలుకపోయినా కదా, ఎక్కుతా ఎక్కుతా అన్నాడు. వద్దు నాన్న అని అన్నా నేను, నాకు భయం అవుతుంది మళ్ళీ కింద పడతాడేమని. చూడండి, అందరు పిల్లలు అట్లా చేస్తుంటే నేను కూడా చేస్తా అని పోతాడు. పైన అవతల పిల్లలు కనిపిస్తుండ్రు, ఇతరులేమో సంతోష్ ఎక్కుతున్నాడు. చూడండి, ఎక్కి చూస్తున్నాడు పైకి. ఇంకా వాళ్ళ నాన్న ఇడబట్టుకో ఆడబట్టుకో అని చెప్తుంటే ఎక్కుతున్నాడు అన్నట్లు. అసలు రూమ్ కాడికి కూడా కనిపిస్తుంది అన్నట్లు. కనిపిస్తే పోదాం పోదాం ఒకటే పోదాం అంటున్నాడు. చూడండి మళ్ళీ దిగుతున్నాడు. ఇంకా వాళ్ళ నాన్న కాలు పట్టుకొని పెడుతున్నాడు, పెడుతుంటే దిగుతుంటాడు అన్నట్లు. కొంచెం సపోర్ట్ ఉండాలి, పక్కల ధైర్యం ఉంటే సంతోష్ అట్లా చేస్తాడు మంచిగానే, ఏదైనా ఎక్కుతాడు. కొంచెం ధైర్యం అనేది కావాలన్నట్లు, భయపడతాడు కదా. ఇంకా దిగిండు చూడండి, అంత పైకి ఎక్కి తాడు మీదనే దిగిండు చేతుల సపోర్ట్తోని. చూడండి, ఇంకా ఆడికెళ్ళి మళ్ళా ఉయ్యాల కాడికి వచ్చిండు. ఇంకా బాగా ఆడుకున్నాడు ఆ ఉయ్యాల అంటే ఒక్కసారి కాదు, ఉయ్యాల కాడికి పోతాడు, జారుబండ కాడికి ఎన్నిసార్లు.
చూడండి ఉయ్యాలు ఊగుతున్నాడు. అంటే ఇది ఫస్ట్ రోజు నేను కూడా ఊపిన, అది అంటే కొంచెం బ్యాలెన్స్ అనేది తెలిసేటట్లు తెలిసిన వాళ్ళు అయితే మంచిగా ఊగుతారంట. ఇంకా ఇక్కడ పిల్లల మరిలో ఉంది కదా అట్లనే అనుకొని నేను కూర్చోబెట్టిన. ఫస్ట్ రోజు అయితే కింద పడ్డాడు. ఇంకా అప్పుడైతే నేను ఊపలేదు, అసలు కూర్చోబెడుతుంటేనే కింద పడ్డాడు అన్నట్లు, దెబ్బ ఏం తాకలేదు. అప్పుడే మా తమ్ముడు అందరు వచ్చి పట్టుకున్నారు. ఇంకా నేను వద్దని ఊపలేదు, వాళ్ళ నాన్న ఉన్నాడు కదా పట్టుకొనే ఉన్నాడు చూడండి. ఇక్కడ మా దగ్గర పార్కులో ఉన్నదైతేనేమో మేము కూర్చోబెట్టి ఇడిచిపెడితే మంచిగా ఊగుతాడు. ఇంకా ఆడైతే పట్టుకొనే ఉన్నాడు చూడండి, అంటే కింద పడతాడని మంచిగా చూసుకుంటా అక్కడ ఇక్కడ చూసుకుంటా ఎంజాయ్ చేసిండు సంతోష్ అయితే మంచిగా. మా తమ్ముని బిడ్డే తను. అక్కడ ఒకరు ఇక్కడ ఒకరు అంటే అందరు కనిపిస్తుంటే సంతోష్కి ఇష్టం కదా, మంచిగా ఊగుతున్నాడు. ఇంత బాగా ఊగుతున్నాడు. వాళ్ళ నాన్న పక్కన ఉంటే ధైర్యం చాలా. ఇక ఇంకా లాస్ట్కండి ఇంకా ఈ ఉయ్యాల అందరం కలిసి ఊగుతున్నాం. మా మరదలు నువ్వు కూడా కూర్చోపోచింది అంటే సరే అని కూర్చున్నా. వాళ్ళ నాన్న, నేను, పిల్లలు, సంతోష్ అందరం కూర్చొని ఊగుతున్నాము. మా మరదలేమో వీడియో తీస్తుంది చూడండి. సంతోష్ రోజు ఇదైతే కూర్చోబెడతా నేను, ఇదైతే చాలా సార్లు ఊపినా కానీ అంటే ఇది ఎక్కడ పడాడు కదా, గట్టిగా పట్టుకొని కూర్చుంటాడు అన్నట్లు. అందుకే ధైర్యం మీద మంచిగా కూర్చోబెట్టి ఊపిన. ఆ ఉయ్యాల మాత్రం ఊపలేకుంటే వాళ్ళ నాన్న వచ్చినాక ఊపిండు. ఆ కోరిక కూడా తీరింది సంతోష్కి. ఇంకా మా దగ్గర ఊగుతాడు కానీ ఇంకా అది అట్లా లేదన్నట్లు ఆడ. చూడండి సంతోష్ నేను ఊపుతాని వాళ్ళ నాన్నని కూర్చోబెట్టి కిందికి దిగి వచ్చిండు తన ఊపుతాని. చూడండి ఎట్లా ఊపుతాడు. చేతులకు సపోర్ట్ ఉంటే నిలబడతాడు అన్నట్టు సంతోష్, నడుములే వణుకుతాయి. కానీ చీకటి అయింది కొంచెం, వాళ్ళ నాన్న వచ్చేవరకు లేట్ అయింది కదా, కొంచెము సాయంత్రం పూట పోయినాం అన్నట్లు. ఇంకా చీకటి అయినంత వరకు ఉన్నాము, ఉండి వచ్చినాము. వాళ్ళ నాన్న ఊపుతున్నాడు అక్కడ ఇక్కడ పిల్లలు కనిపిస్తుంటే ఒక్కతో నిలబడాడు కదా సంతోష్ చూడండి.